హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా నేను చదివిన నవలన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఈ నవల కూడా మొదటి నుంచి ఉంది, తప్పకుండా వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు మీరా, పన్నెండవ భాగం. రచన మీరా లక్ష్మీ గారు. హాల్లో ఫోన్ మోగుతుంది. ఎంతసేపటికి ఎవరూ తీయలేదు. మీరా గబగబా వచ్చింది. అప్పుడే శేఖరం అక్కడికి వచ్చాడు. ఆమె ఆగిపోయింది. మీరా తిరిగి వెళ్ళబోతుంటే శేఖరం రిసీవర్ తీసుకుంటూ అన్నాడు, నాకు టీ కావాలి. మీరాకి రోషం బాధ కలిగినా తను ఈ ఇంట్లో పని మనిషి, వాళ్ళేం పని చెప్పినా చేయాలి. మనసుని సరిపెట్టుకుంది. మీరాలో ఈ భావం అది వరకెన్నడూ కలిగేది కాదు. మొట్టమొదటి రోజు మాత్రం కాస్త మదనపడింది, సంకోచపడింది. మళ్ళీ ఆ భావం మీరా దరిదాపులకి రాలేదు. దానికి కారణం శాంతమ్మ గారి ఆదరాభిమానాలే. శేఖరం వచ్చినప్పటి నుంచి అతని కోసం ఏదైనా చేసేటప్పుడు, స్వయంగా తన చేతులతో అతనికి వడ్డిస్తున్నప్పుడు ఈ భావం కస్సుమని లేస్తుంది. మీరా టీ పెట్టి ఫ్లాస్క్లో పోసి టేబుల్ మీద పెడుతుంటే పిలిచినట్టే వచ్చాడు శేఖరం. మీరా కప్పు సాసరు తీసుకొచ్చి కప్పులో టీ పోసింది. మీరా చేస్తుంటే మౌనంగా చూస్తూ నిలబడ్డ శేఖరం మీరా వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే మీరా పిలిచాడు. ఎక్కడి నుంచో వినిపించినట్టు రెప్పపాటు కాలం ఉలిక్కిపడింది మీరా. క్షణం అలాగే నిలబడి వెళ్ళబోయింది. శేఖరం మళ్ళీ పిలిచాడు, మీరా నీతో మాట్లాడాలి. మీరా మాట్లాడలేదు, అక్కడ ఆగలేదు, వంటగదిలోకి వెళ్ళిపోయింది. అక్కడ హార్లిక్స్ టీ కలిపిన గిన్నెలు సర్దసాగింది. శేఖరం గుమ్మం దాటి రెండు మూడడుగులు వేసి అన్నాడు, మీరా నీతో మాట్లాడాలని చెప్తుంటే వినపడదా? మీరా తలెత్తలేదు కానీ చేస్తున్న పని ఆపి అంది, నేనేమీ వినాలనుకోవటం లేదు. ఏం? ఎందుకని? ఎందుకు వినాలనుకోవటం లేదు? శేఖరం ఇంకో రెండడుగులు ముందుకేసి మళ్ళీ అడిగాడు, ఎందుకని వినాలనిపించుకోవటం లేదు? దయచేసి సమాధానం చెప్పు. కొన్నిటికి కారణాలుండవు. నేను వినాలనుకోవటం లేదు. అక్కడ నుంచి గబగబా యువతలికి వచ్చేసింది మీరా. కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు శేఖరం, మీరా వెళ్ళిన వైపే చూస్తూ. శేఖరం తల్లి దగ్గరికి వచ్చేసరికి అక్కడ మీరా ఉంది. ఎలా ఉందని శాంతమ్మ గారిని అడుగుతుంది. శేఖరం హాల్లోకి వచ్చాడు. అప్పటికే ఏడు గంటలు దాటిపోయింది. మీరా గదిలోంచి యువతలకి రాగానే శేఖరం గదిలోకి వచ్చాడు. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడిగాడు. ఆవిడ కాస్త తేలిగ్గానే ఉందని చెప్పింది. చీకటి పడిపోయింది, ఆవిడ్ని వెళ్ళిపోమ్మని చెప్పు అన్నాడు శేఖరం తల్లికేసి చూడకుండానే.
నీ భోజనం నీ అంతట నువ్వు పెట్టుకోవాలంటే అసలే తినవు బాధగా అందావిడ. పర్వాలేదు తింటాలే, వెళ్ళమను అన్నాడు. శాంతమ్మగారు నీరసంగా మీరా అని పిలిచింది. శేఖరం లేచి గంగులు అల్లుణ్ణి రిక్షా తెమ్మంటాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శాంతమ్మగారు పిలుపు మీరా వరకు వెళ్ళలేదు. ఆవిడలా పడుకుంటే తను వెళ్ళాలో వద్దో అర్థంగాక ఆలోచిస్తూ నుంచుంది. గంగులు అల్లుడు వెంకన్న రిక్షా తీసుకొచ్చాడు. శేఖరం అప్పిని వెళ్ళి మీరాని పిలుచుకురమ్మన్నాడు. అప్పి వెళ్ళి రిక్షా వచ్చింది రమ్మని మీరాకి చెప్పింది. రిక్షా ఎందుకు తెల్లబోయింది మీరా. చీకటైంది కదండి అన్ అందది సాగదీసుకుంటూ. మీరా రిక్షాలో వెళ్ళదలుచుకోలేదు. శాంతమ్మగారితో చెప్పి వెళదామని వచ్చింది. నే వెళుతున్నానమ్మా, మీకేమైనా కావాలా అని అడిగింది. ఏం వద్దు మీరా, అబ్బాయి రిక్షా పిలుస్తున్నాడు. ఎందుకండి, వెన్నెలేగా నడిచి వెళతాను అంది మధ్యలోనే. మీరా, పెద్దదాన్ని ఎందుకు చెప్తున్నానో విను. వెన్నెలైనా సరే ఆ రిక్షా అతను గంగులు అల్లుడే. వీలుగా ఉంటే పొద్దున్న తొందరగా రా అందావిడ. తనే అనుకుంది రేపు తొందరగా రావాలని. సరేనమ్మా అని వచ్చేసింది. మీరా వచ్చేసరికి వరండా మెట్ల దాకా తీసుకొచ్చాడు రిక్షాని వెంకన్న. శేఖరం వరండాలోనే ఉన్నాడు. చేతులు కట్టుకుని కొద్దిగా భుజం గోడకి ఆంచుకుని ముక్కలకేసి చూస్తూ నిలబడ్డాడు. ఎటు వెళ్లాలో అడిగాడు వెంకన్న. ఆమె చెప్పింది. రిక్షాని ఇంటి వరకు కాకుండా సందు దగ్గరే ఆపిచ్చింది. రిక్షాలోంచి దిగి పర్సు తీస్తూ ఎంత అని అడిగింది. ఓ చిన్న పర్సులో రెండు రూపాయల చిల్లర ఉంచుకుంటుంది ఎప్పుడు. అయ్యగారు ఇచ్చేస్తారండి అన్నాడు వెంకన్న. ఎంతో చెప్పు విసుగ్గా అంది మీరా. అయ్యగారు తిడతారండి బాబు, మీ కాడ తీసుకోవద్దని చెప్పారండి. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు వెంకన్న. మర్నాడు ఏడు గంటలకే వచ్చేసింది మీరా. వస్తూనే శాంతమ్మగారి గదిలోకి వెళ్ళింది. ఎలా ఉందమ్మా అని అడిగింది. కులాసాగానే ఉందమ్మా అందావిడ. ఒక ఐదు నిమిషాలు అక్కడ నిలబడి వంటింట్లోకి వచ్చి పని చూసుకోసాగింది. కాఫీ కాసి ఫ్లాస్కులో పోసింది. స్టవ్ చిన్నది చేసి దాని మీద గ్లాసు నీళ్లు పడేసి శాంతమ్మగారి గదిలోకి వచ్చింది. మీరు మొహం కడుక్కుంటారా అని అడిగింది. అప్పిని రమ్మను అందావిడ. అప్పి గిన్నెలు కడుగుతుంది. పోనీ ఇక్కడికి నీళ్లు తీసుకువస్తాను, ఇక్కడే కడిగేసుకోండి అంది మీరా. అబ్బే వద్దు, అప్పిని రమ్మను మీరా, నువ్వు వెళ్ళి పని చూసుకో. ఇప్పుడు నాకేం పని పని లేదు, రండి నేను తీసుకువెళ్తాను. శాంతమ్మ గారి చేయి పట్టుకుని నెమ్మదిగా దొడ్లోకి తీసుకెళ్ళింది. అప్పుడే లేచిన శేఖరం ఎదురుపడ్డాడు. అతను తల్లిని పలకరించాడు. అతను తెల్లారగట్ల నాలుగు గంటల వరకు తల్లి దగ్గరే ఉండి తర్వాత లోపలే పడుకున్నాడు. శాంతమ్మ గారు వద్దు నాయనా, నువ్వు వెళ్ళి పడుకో అని ఎన్ని విధాలు చెప్పినా అతను వెళ్ళలేదు. మీరా తల్లిని చేయి పట్టుకుని జాగ్రత్తగా తీసుకెళ్తుంటే చిత్రంగా చూస్తూ నిలబడ్డాడు. తను వచ్చా కూడా మీరాకి తల్లి మీద అభిమానం, గౌరవం ఏమాత్రం తగ్గలేదని గ్రహించాడు. అంత చదువు చదువుకుని ఎంతో ఓరిమితో అలసట అనేది లేకుండా పనిచేసుకుపోతున్న మీరాని చూస్తే అతనికి చిత్రంగానే అనిపిస్తుంది. శాంతమ్మ గారిని గదిలోకి తీసుకొచ్చింది మీరా.
ఆవిడిని కుర్చీలో కూర్చోబెట్టి పక్క దులిపివేసింది. తర్వాత హార్లిక్స్ కలిపి తీసుకొచ్చింది. అప్పటికి శేఖరం కూడా అక్కడికి వచ్చాడు. అతనికి కూడా కాఫీ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. తొమ్మిది గంటలు అవుతుంది. వంట మినహా మిగతా పని అయిపోయింది మీరాకి. ఒకసారి శాంతమ్మ గారి గదిలోకి వచ్చింది మీరా. కళ్ళు మూసుకొని పడుకుందావిడ. అక్కడ ఎవరూ లేరు. మీరా వెనక్కి తిరిగి వచ్చేసింది. ఏదో కాగితాలు చూసుకుంటూ నిలబడ్డ శేఖరం సాలోచనగా తలపైకెత్తాడు. గుమ్మంలో ఆమె నిలబడి ఉంది. అతని కళ్ళల్లో ఆశ్చర్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఏమిటన్నట్టుగా చూశాడు. శేఖరం కాగితాలపై నుంచి దృష్టి మళ్లించగానే ఆమె రెండడుగులు లోపలికి వేసి చేతిలో రూపాయి అక్కడ టేబుల్ పైన పెట్టింది. ఏమిటిది, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు శేఖరం. నిన్న రిక్షాకి, చాలా ముభావంగా అంది. నేను ఇచ్చేశాను అందుకే. మీరా తీసుకెళ్ళిపో, రిక్షాకి నిన్ననే ఇచ్చేశాను. ఆమె అలా తీసుకొచ్చి ఇవ్వటం అతనికి బాధ అనిపించింది. ఒకరి నుండి డబ్బు తీసుకోవటం అలవాట్లేదు. రెక్కల్లో శక్తి ఉంది. అప్పటికి గుమ్మం వరకు వెళ్ళింది ఆమె. మీరా అంటూ దగ్గరికి వెళ్ళి అన్నాడు. నిన్న మా అవసరానికి ఉండిపోయావు, ఇవ్వవలసిన బాధ్యత నాకుంది. అలా అంటూ టేబుల్ పైన ఉన్న రూపాయి చేజాచి అందుకుని ఆమెకు ఇవ్వబోయాడు. ఆమె తీసుకోలేదు. ఒకరింట్లో పనికి ఒప్పుకున్నాక కాస్త అటూ ఇటూ ఆలస్యమైనా ఉండాలి అనేసి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను ఈ ఇంట్లో పని మనిషిని అనే భావం ఆమె వ్యక్తం చేయటం శేఖరానికి చాలా బాధ అనిపించింది. ఆమె పైన కించిత్ కోపం కూడా కలిగింది. మొదట ఆమె వంట మనిషిగా ఇలాంటి పరిస్థితికి కారణం ఏమిటా అని బాధపడినా మీరా ఇంత దగ్గరగా మసలటం ఆ బాధని మరిపించింది. ఆమె విషయంలో అతను అభిప్రాయానికి వచ్చేశాడు. అది అరుణ వస్తే కానీ సానుకూల పడేటట్లు కనిపించలేదు అతనికి. మీరాని మాట్లాడించాలన్నా తనేదన్నా చెప్పబోయినా ఆమె ఇప్పుడు వినే మూడ్లో లేదు. మీరా ఇచ్చిన ఆ రూపాయి తన డైరీలో చాలా జాగ్రత్తగా దాచుకున్నాడు శేఖరం. మీరా వంట పని అయిపోగానే శాంతమ్మగారు ఆదేశించిన ప్రకారం దేవుడికి తనకు చేతైనట్టు పూజ చేసి నైవేద్యం పెట్టింది. అలా అమ్మవారికి పూజ చేశాక తనకి నిగ్రహ శక్తి, ధైర్యం ప్రసాదించమని మొదటిసారిగా అమ్మవారికి రెండు చేతులు జోడించి వేడుకుంది ఆమె. ఆమె శాంతమ్మగారి గదిలోకి వచ్చేసరికి శేఖరం అక్కడే ఉన్నాడు. ఆమె యువతలికి రాబోతుంటే శాంతమ్మగారు అడిగింది, పూజ అయిందా మీరా? అయిందమ్మా అంది మెల్లగా. ప్రసాదం తీసుకురా అంది. అరుణ కంటే స్నేహితురాలు, అమ్మకి కూడా మీరా అంటే ప్రాణం. గంగులు అప్పి అందరూ చిన్నమ్మగారు చిన్నమ్మగారంటూ ఆమెను అభిమానిస్తారు. అందరితో ఇంత తలలో నాలుకలా అయిపోయిన ఆమె తనని చెడ్డవాడిని చేసేసింది. చిన్నబాబు ప్రసాదం తీసుకో, తల్లి హెచ్చరికతో ఉలిక్కిపడ్డాడు శేఖరం. మీరా స్టూల్ పైన పెట్టబోయింది. అతను చేయి పట్టడం మూలంగా చేతికివ్వక తప్పలేదు. ఒకరోజు మీరా ఇచ్చిన ప్రసాదం అరుణ ఇస్తే తను డ్రాయర్ సరుకులో పడేయటం గుర్తుకొచ్చింది అతనికి. ఏదైనా అది చిన్నదైనా పెద్దదైనా, అది తెలిసి చేసినా తెలియక పొరపాటు జరిగినా శిక్ష అనుభవించక తప్పదు. ఆనాడు ఆమె ఇచ్చిందని అసహించుకుని పడేశాడు. ఇప్పుడు స్వయంగా ఇస్తే తను చాలా భక్తిగా తీసుకున్నాడు. ఆనాడు మీరా ఇచ్చింది అసహించుకున్నట్లు ఇప్పుడు తనకివ్వడానికి ఆమెకి అలాగే ఉండి ఉంటుంది. టైం ఎంతైంది? శాంతమ్మగారు అడిగింది. వాచి చూసుకుని చెప్పాడు. పన్నెండు అవుతుంది. నువ్వు భోజనం చేసేయ్, మీరా వెళుతుంది అందావిడ. నువ్వు చేయవా? ఈ పూటకి జావ తాగుతాను. వెళ్ళు, పొద్దుపోతుంది. తర్వాత తింటాలేమ్మా, ఆవిడ్ని వెళ్ళిపోమ్మాను. ఆ రాత్రి తిన్నావుగా, గిన్నెలో అలాగే ఉందట. ఎవరు చెప్పారు? ఆశ్చర్యంగా కొంచెం కుతూహలంగా అడిగాడు. మీరా చెప్పిందా అనుకుంటూ. అప్పి చెప్పింది, రాత్రి చిన్నబాబుగారు అన్నం తినలేదమ్మా అంటూ. నువ్వు పెట్టుకుని అసలే తినవు, కొడుకు మీరా పెడితే మొహాట పడుతున్నాడు అనుకుని పోనీ నేను వచ్చి అక్కడ కూర్చోనా అడిగింది. నువ్వా? భలేదానివే, అంత నీరసంగా లేవలేకుండా ఉండి రాత్రి కూడా సరిగా చేయలేదు, పెట్టమని చెప్పనా? నువ్వు ముందు జావ తాగు, అన్నీ టేబుల్ పైన సర్ది వెళ్ళమను, నాకు ఆకలి వేసినప్పుడు తింటాను అన్నాడు. తనకలా వడ్డించటం మీరాకి ఇష్టం ఉండదని, ఇష్టం లేని పని చేయించి ఆమెకు కష్టం కలిగించటం అతనికి ఇష్టం లేదు. ఆ నువ్వు పెట్టుకు తింటావు లే, నేను వస్తాను. అప్పి చేత టీ తెప్పించుకున్నావటగా, నాతో చెప్తే పెట్టించను, నాకేమిటో మగతగా నిద్ర పట్టేసింది అంటూ లేవబోయింది. శేఖరం వారించి తల్లిని లేవనీయలేదు. అప్పిని పిలిచాడు. ఏంటి బాబు అంటూ వచ్చిందది. నా మీద అమ్మకి నేరాలు చెప్తున్నావటగా సీరియస్గా ముఖం పెట్టి అడిగాడు. నేనా అండి? ఏం చెప్పానండి? తెల్లబోయింది. ఉత్తదే ఊరికే అంటున్నాడు అంది శాంతమ్మగారు. వెళ్ళు, వెళ్ళి అమ్మకి జావ తీసుకురమ్మని చెప్పు అన్నాడు నవ్వుతూ. శేఖరం మీరాని మాటిమాటికి మాట్లాడిస్తే తను కావాలని పని ఉన్నట్లుగా మాట్లాడిస్తున్నాడని ఆమె ఎక్కడనుకుంటుందోనని అప్పిచేత హోటల్ నుంచి తెప్పించుకున్నాడు టీ. అది ఏమంత మంచి హోటల్ కాదు, బస్టాండ్ దగ్గర హోటల్ అంటే కాస్త పర్వాలేదు. తీరా తెప్పించుకున్నాడే కానీ తాగలేక పారబోశాడు. మీరా జావ తీసుకొచ్చింది. శాంతమ్మ గారు జావ తాగేసరికి గుమ్మం యువతల నిలబడింది. ఆవిడ తాగగానే అవి తీయడానికి లోపలికి వచ్చింది. అవి అప్పి తీస్తుందిలే, నువ్వు అబ్బాయికి అన్నం పెట్టు అంది శాంతమ్మగారు. శేఖరం ఏదో అనబోయాడు. పన్నెండున్నర అయింది, ఇంకెప్పుడు తింటావు, వెళ్ళి తినరా అంది. మీరా వడ్డించి కొద్ది కొద్దిగా అన్నీ వేరే చిన్న చిన్న గిన్నెల్లో పక్కనే ఉంచింది. నెయ్యి కరగబెట్టి పక్కన పెట్టింది. ఐదు నిమిషాలైంది. శేఖరం రాలేదు. వెళ్ళి శాంతమ్మ గారికి చెప్దామని గుమ్మం వరకు వెళ్ళింది. అప్పుడే శేఖరం వస్తున్నాడు. మీరా వంటగదిలోకి వెళ్ళిపోయింది. శేఖరం కూర కలుపుకున్నాక చారు వేద్దామని వెళ్ళింది. నేను వేసుకుంటాను, ఇక్కడ ఉన్నాయిగా అన్నాడు. మీరా వచ్చేద్దామని ఇటు తిరగబోతుంటే అతను అడిగాడు, మీ అమ్మగారికి ఏమిటి సుస్థి అని. ఆమె జవాబు చెప్పలేదు. వంటగదిలోకి వచ్చేసింది. ఇంకా శేఖరం ఏమీ అడగలేదు. శేఖరం తల్లికి వంద రూపాయల కాగితం ఇచ్చాడు మీరా జీతం నిమిత్తం. శాంతమ్మగారు వచ్చే నెల నుంచి ఎలాగూ ఇవ్వదలుచుకుంది. శేఖరం ఒక నెలకేమిటి అనేసరికి ఆవిడేం సమాధానం చెప్పలేదు. కానీ మీరా వంద రూపాయలు తీసుకోవడానికి నిరాకరించింది. శాంతమ్మ గారు నాలుగైదు సార్లు చెప్పినా మీరా వినలేదు. అప్పుడు నేను మానేస్తానంది జీతం కోసం అనుకున్నారు మీరు, మీరు నన్ను అర్థం చేసుకోలేదు అంది. దానికోసం కాదు, అబ్బాయే ఇచ్చాడు, వాడు అనవసరంగా ఏ పని చేయడు అందావిడ. ఇంకా మీరా మాట్లాడలేదు. శాంతమ్మ గారు లేనప్పుడు మీరా శేఖరం గదిలోకి వచ్చింది. ఇరవై రూపాయలు అక్కడ పెట్టింది. ఏదో రాసుకుంటున్న శేఖరం తలెత్తి చూశాడు. ఏమిటవి అని అడిగాడు. ఇరవై రూపాయలు. ఎందుకు? నాకు ఇవ్వవలసింది ఎనభై. శేఖరానికి అర్థమైపోయింది. అతను రాస్తున్న కాగితాలు అలాగే వదిలి కుర్చీలో వెనక్కి జార్లబడుతూ అన్నాడు, అమ్మకి ఇచ్చేయి, నాకెందుకు? అప్పటికి గుమ్మం వరకు వెళ్ళిన మీరా ఆగి మెడ వెనక్కి తిప్పి అంది, ఇచ్చింది మీరని అమ్మగారు చెప్పారు, ఆవిడకి ఎలా ఇస్తాను? శేఖరం కుర్చీలోంచి లేచాడు. ఇంకా ఎక్కువ ఇవ్వాలని ఉన్నా మీరా అపార్థం చేసుకుంటుందని ఊరుకున్నాడు. ఇరవై రూపాయలంటే ఎలాంటి ఆరాలు రావు. అయినా తను వచ్చిన రోజు మీరా రావటానికి కుదరదు, మానేస్తానన్నప్పుడు తల్లి జీతం పెంచుతాననటం విన్నాడు. అందుకే ధైర్యం చేసి తల్లికి ఇచ్చాడు. అమ్మ తను ఇచ్చినట్లు ఎందుకు చెప్పిందో అనుకున్నాడు. మీరా వెళ్ళిపోతుంటే శేఖరం, మీరా ఆగు అన్నాడు సాధ్యమైనంత మృదువుగా. మీరా ఆగిపోయింది. వెనక్కి తిరిగి చూడలేదు. ఈ విషయం ఎలా చెబితే బాగుంటుందో అతనికి తోచలేదు. అమ్మ నీకు జీతం పెంచుతానందిగా. అలా అనలేడు. జీతం అనే మాట తను అనలేడు. మరి ఏమని చెప్పాలి? అమ్మ నేను ఇచ్చానని చెప్పిందా అన్నాడు చివరికి. అవును వెంటనే అంది మీరా. అదే అమ్మ ఇస్తే తీసుకునేదానివి కదూ. ఎవరిచ్చినా అనవసరంగా ఒకరి నుండి తీసుకునే అలవాటు లేదు. మొదట అమ్మ ఒక్కతేనేగా, ఇప్పుడు అదనంగా నేను ఉన్నాను. అరుణ వస్తుంది. మీరా మనసు కస్సుమంది. అదే భావంతో చురుగ్గా అతని కేసి చూసింది. ఢీకొన్న చూపుల్ని అతను తప్పించుకోవడానికి క్షణంలో సగం సేపు చూపులు మళ్లించుకుని మళ్ళీ మీరా కేసి చూస్తూ ఏదో అనబోయాడు. మీరా ఇలా అంది, అరుణకు చేసిన చాకిరీకి అరుణ దగ్గర వసూలు చేసుకుంటాను. అమ్మగారింటికి ఎవరో ఒకరు వచ్చిపోతుండవచ్చు, అది నాకు అనవసరం అనేసి వెళ్ళిపోయింది. నిర్విణ్ణుడైనట్టు అలాగే ఉండిపోయాడు శేఖరం. తను ఏమని ఇచ్చాడు? మీరా ఏమనుకుంది? అమ్మగారింటికి వచ్చే వాళ్లల్లో తను ఒకడు. వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజుల్లో చాలా అత్యవసరమైతే తప్ప శేఖరం మీరాని పలకరించేవాడు కాదు. రెండు రోజుల నుండి శాంతమ్మగారు మామూలుగా తిరుగుతుంది. దాంతో మీరాకి కొంత సమస్య తగ్గింది. నేరుగా శేఖరం వచ్చి నాకు టీ కావాలి అన్నప్పుడు మీరా మనసు ఎదురు తిరుగుతుంది. శాంతమ్మగారి ద్వారా చేయటం అది వేరే సంగతి. శాంతమ్మగారు రాయించిన ఉత్తరానికి అన్నపూర్ణమ్మగారు ముహూర్తం పెట్టించి అరుణని ఆ రోజున తీసుకెళ్లవలసిందిగా రాయించింది. శ్రీమంతం ఐదో నెలలోనే జరిపారు. ఇప్పుడు తొమ్మిదో నెల వచ్చింది అరుణకి. అయినా ఊరికే తీసుకురావటం ఎందుకని శాంతమ్మగారు ఎవరైనా మనిషిని చూడమని చెప్పింది శేఖరానికి. మిఠాయి అది చేయించడానికి మరీ కొద్దిగా పంపితే బావుండదు, రెండు వీసులన్నా పంపాలని ఆవిడ అభిప్రాయం. పెద్ద పెద్దవి రెండు అరటిగెలలు మగ్గేయించి ఉంచింది. పెళ్ళిళ్ళకి వాటికి మిఠాయి, జిలేబీ వగైరాలు చేసే అంజన్న ఊళ్ళో లేడు. ఇంకో అతను అచ్చన్న అని ఉన్నాడు. అతనంత బాగా చేయలేడు. అయినా ఇంకెవరూ లేరు. అతని కోసం కబురు చేశారు. అతను నాలుగు రోజుల నుంచి జ్వరంతో బాధపడుతున్నాడని వెళ్ళిన మనిషి కబురు తీసుకొచ్చాడు. శేఖరం ఏమేమి ఎంతెంత తీసుకెళ్లాలో చెబితే బజారు నుంచి తెస్తానని, లేకపోతే అక్కడే కొంటానని తల్లికి చెప్పాడు. అది ఆవిడకి నచ్చలేదు. తన చేతులతో తను చేసి ఇస్తే ఓపిక ఎలాగూ లేదు, దగ్గరుండి ఇంట్లో చేయించైనా ఇస్తే అదో తృప్తి. శేఖరం శాంతమ్మగారు మాట్లాడుకునే మాటలు, వాళ్ళ మనిషి కోసం చేసే ప్రయత్నం, మనిషి దొరక్క ఆవిడ నిరుత్సాహపడటం అన్నీ మీరాకి తెలుసు. ఆఖరికి ఊరుకోలేక శేఖరం అక్కడ లేనప్పుడు శాంతమ్మగారితో అంది, నాకు అంత బాగా రాదు గాని మీరు దగ్గరుండి చెబితే నేను చేస్తానమ్మా. నువ్వా అందావిడ ఆశ్చర్యపోయి. నీకు చేతనవునా అని. అయినా అంత నువ్వు ఒక్కదానివి చెయ్యొద్దు అంది. పర్వాలేదు, చేయగలను, మీరు దగ్గరుండి చూపించండి, మీరంత సరదా పడుతున్నారు, మైసూరుపాకు అయితే నేను చేస్తాను అంది. మీరా అలా చేస్తున్నందుకు ఆవిడికి సంతోషంగానే ఉంది. కానీ ఒక్కతే చెయ్యాలి, తనేమి ఆసరా చేయలేదు అనుకుని మూడు సేర్ల పిండి మిఠాయి చెయ్యాలి మీరా మరి. మధ్యలోనే అంది మీరా. పర్వాలేదమ్మా, చేస్తాను. మీరా స్థానంలో ఇంకోరు ఇంకోరైతే శాంతమ్మగారు మొదటే చెప్పునేమో. మీరాని వంట మనిషి అని ఆవిడెప్పుడూ అనుకోలేదు. ఎందో ఎందుకో ఆవిడకలా అనిపించలేదు. మీరా చదువు సంస్కారం ఉన్నదానిలాగే ఉంటుంది. ఏం చదువుకోకపోతేనే చదువుకున్న వాళ్ళకన్నా చదువుకోని మీరా వినయ విధేయతలు మీరాని గౌరవించేలా అభిమానించేలా చేస్తాయి. ఆవిడ ఎన్నోసార్లు అనుకుంది. మీరా చేస్తుందని శేఖరానికి చెప్తే అతను క్షణం తెల్లబోయి, ఈ తిప్పలన్నీ ఎందుకమ్మా, అక్కడ కొనటం ఇష్టం లేకపోతే ఇక్కడే కొని తీసుకెళ్తాను అన్నాడు. ఎందుకురా, నేను చెప్పకుండా తనే చేస్తానంది అందావిడ. శేఖరం ఇంకేం అనలేదు. మీరా అరుణల స్నేహం ఎలాంటిదో అతనికి తెలియందేమీ కాదు. ఆ స్నేహభావంతోనే మీరా ధైర్యంగా ముందుకొచ్చి ఉంటుంది. శాంతమ్మగారు మీరా చేత అరుణకి పంపవలసినవన్నీ సర్దించింది. శేఖరం ఎన్నింటికి బయలుదేరతాడో ఏమోనని వంట కూడా తొందరగా చేయమంది. మీరా అలాగే చేసింది. ఉదయం పది గంటలు కావస్తుంది. శేఖరం ఎక్కడికి వెళ్ళాడో అప్పుడే వచ్చాడు. భోజనం చేసేస్తావేంట్రా అని అడిగింది శాంతమ్మగారు. అప్పుడేనా, నాకు టీ కావాలి అన్నాడు. శాంతమ్మగారు మీరాకి వచ్చి చెప్పింది. శేఖరం తల్లి పక్కనే కూర్చుని మాట్లాడుతున్నాడు. ఇంతలో టెలిగ్రామ్ సార్ అని వినిపించింది. శేఖరం లేచి వెళ్ళాడు. శాంతమ్మ గారు కంగారుగా లేచి వచ్చింది. అప్పుడే టీ పట్టుకొచ్చిన మీరా టీ కప్పు అలా పట్టుకుని గుమ్మం వరకు వచ్చింది. శేఖరం సంతకం చేసి టెలిగ్రామ్ తీసుకున్నాడు. అది చదువుతుంటే అది అతని కనుబొమలు ముడిపడ్డాయి. ఎక్కడి నుంచిరా ఆదుర్దాగా అడిగింది శాంతమ్మ గారు. శేఖరం సమాధానం చెప్పకపోవటంతో కొడుకు దగ్గరకొచ్చి ఎక్కడి నుంచి బా వచ్చిన బాబు మాట్లాడవే అంది మళ్ళీ. ఏదో మా పనుల గురించిలే, బొంబాయి నుండి అంటూ చెప్పులేసుకున్నాడు. టీ తీసుకుని వెళ్ళు, ఇప్పుడే వస్తా, రెడ్డి దగ్గరికి వెళ్ళాలి అంటూ హడావిడిగా వెళ్ళిపోయాడు. అది రాజేంద్ర ఇచ్చిన టెలిగ్రామ్. అర్జెంటుగా పాతిక వేలు శేఖరాన్ని తీసుకురమ్మని ఇచ్చాడు. ఇంత కొంప మునిగిందేమిటో శేఖరానికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. రాఘవరెడ్డి దగ్గరికి వెళ్ళి టెలిగ్రామ్ అతని చేతికి ఇచ్చాడు. ఏం చేద్దామంటావు అన్నాడు రెడ్డి ఆలోచనగా. సంగతేంటో నాకు తెలియదు, కావాలి తప్పదు, టైం కూడా ఇవ్వలేదు, ఈరోజు ప్రయాణం ఆగటానికి వీల్లేదు అన్నాడు శేఖరం. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. చూద్దాం, సాధ్యమైనంత వరకు ఈ పూటే బయలుదేరదు కానీ రేపు రాత్రి బండికి కదా అరుణని తీసుకొచ్చేది. రేపు సాయంత్రంలోగా నువ్వు అక్కడికి వెళితే చాలు. అరుణ సంగతి సరే, ముందు అన్నయ్య సంగతి అర్జెంట్. ఆలస్యమైతే ఇద్దరం ట్యాక్సీలో వెళదాం అన్నాడు రాఘవరెడ్డి. శేఖరం ఒక్కసారి పిలవగానే తలుపులు తెరుచుకున్నాయి. రాజేంద్ర కళ్ళు ఎర్రగా వాచి ఉన్నాయి. జుట్టు రేగి ఉంది. నిద్రలేకో ఏమో కళ్ళు ఎర్రగా కనురెప్పులు బరువుగా ఉన్నాయి. శేఖరం వెనకాలే రాఘవరెడ్డి రావటం చూసిన రాజేంద్ర క్షణంసేపు తెల్లబోయాడు. వెంటనే తేరుకుని రెండు చేతులు చాచి రాఘవరెడ్డి రెండు భుజాలు వేసి మీద వేసి దగ్గరకు తీసుకున్నాడు మౌనంగా. బలరామిరెడ్డి పోయాక రాజేంద్ర వెళ్ళలేదు. వాళ్ళనెవరూ చూడలేదు. రాఘవరెడ్డి కోటేశ్వరరావు గారితో వ్యవహారం తేల్చుకోవడానికి వచ్చినప్పుడు రాజేంద్ర ఊళ్ళో లేడు. ఇప్పుడు ఇంత డబ్బు కావాలని ధైర్యంగా తమ్ముడుకు రాశాడంటే రాఘవరెడ్డిని కూడా దృష్టిలో ఉంచుకుని, కానీ అతను కూడా వస్తాడని రాజేంద్ర ఊహించలేదు. రాజేంద్ర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవరెడ్డి రాజేంద్ర పట్టు నుంచి నెమ్మదిగా విడిపించుకుని రాజేంద్ర చేయి పట్టుకుని సోఫా కేసి నడిచాడు. ఐదు నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. కుసుమకి వీళ్ళు వచ్చినట్టు తెలిసినా ధైర్యం చాలక యువతలికి రాలేదు. వీళ్ళని పలకరించలేదు. శేఖరం కూడా లోపలికి వెళ్ళలేదు. ముగ్గురు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. మధ్యలో రాజేంద్ర లోపలికెళ్ళి ముగ్గురికి కాఫీ పట్టుకొచ్చాడు. ఇంకా పూర్తిగా వెలుగు రాలేదు. రత్న, రమేష్ దూరదూరంగా తిరుగుతున్నారు. శేఖరం, రెడ్డి పిలిచినా వాళ్ళు భయంగా చూశారు. రెండు రోజుల నుంచి రాజేంద్ర రౌద్రవాతార రౌద్రవాతారానికి వాళ్ళు హడలెత్తిపోతున్నారు. రాజేంద్ర ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు తప్పుకు తిరుగుతున్నారు. నిజానికి రాజేంద్ర వాళ్ళని పల్లెత్తు మాటనలేదు. వాళ్ళకేసి కోపంగా కూడా చూడలేదు. కానీ ఎప్పట్లా ముద్దుగా దగ్గరికి తీసుకోలేదు. కోపంలా ఉన్న ఆ మూర్తిని చూసేసరికి వాళ్ళకి హడలెత్తింది. కుసుమకి తిక్కగా తలకొ కొట్టేసినట్టుగా ఉంది. శేఖరం సహాయం తనకెప్పుడూ రాదనుకుంది. అతనితో మాట్లాడవలసిన అవసరమే తనకి లేదనుకుంది ఒకనాడు. కానీ ఇప్పుడు అతడే గతి అయ్యాడు.
అతని ఎదురికి రావాలనుకుంటే ఏదో భయంగా ఉంది. అది వరకులా ఎదురుపడితే మొహం తిప్పుకుని ఇప్పుడు వెళ్ళలేదు. అలా అని మాట్లాడించలేదు. అభిమానం అడ్డు వస్తుంది. శేఖరం ఆవిడని పలకరించలేదు. ఎప్పటిలా మామూలుగా తిరుగుతున్నాడు. దాంతో కొంచెం రోషం ఎక్కువైంది కుసుమకి. తనే కదా పెద్ద ఉపకారం చేశానని అహంకారం. ఇలాంటి వాళ్ళ దగ్గర చిన్న మెత్తు ఉపకారం కూడా పొందకూడదు కసిగా అనుకుంది. ఎనిమిది గంటలయ్యేసరికి శేఖరం రెడ్డి స్నానాలు చేసి తయారయ్యారు. అప్పుడే ఎక్కడికి తయారయ్యారు అని అడిగాడు రాజేంద్ర. అతని మనసిప్పుడు ఎంతో తేలిగ్గా ఉంది. అతనికి జ్ఞానోదయం కూడా అయింది. స్వతహాగా చిన్నప్పటి నుంచి ఉండే నిర్లక్ష్య స్వభావం కూడా మాసిపోయింది. తల్లిచాటు బిడ్డలాగే పెరిగిన శేఖరం పింతల్లి సంరక్షణలో పెరిగి ఎలా ప్రయోజకుడయ్యాడో ఆవిడని ఆవిడ మాటలని లక్ష్యపెట్టాక నిర్లక్ష్యమైన స్వభావం, దానికి నీరు పోసి మంచి మంచి ఎరువులు వేసి కుసుమ వృద్ధి చేయటం, ఇవన్నీ హఠాత్తుగా కళ్ల ముందు మెదిలి రెండు రోజుల క్రితమే అతనికి జ్ఞానోదయమైంది. శేఖరం తలదువ్వుకుంటూ సమాధానం ఇచ్చాడు. ఈరోజు అరుణను తీసుకెళ్ళాలి, వాళ్లకోసారి కనిపించొద్దు, లేకపోతే రాలేదనుకుంటారు. అరుణకి ఎన్నో మాసమో అతనికి తెలియదు. ఒకవేళ విన్నాడో లేదో సరిగా గుర్తులేదు. తను వెళ్ళిందెప్పుడు? అరుణ మూర్తి రెండు మూడు సార్లు వచ్చారు. ఒకసారి బజార్లో అరుణ బావగారు కలిసి ఇంటికి తీసుకెళ్ళాడు. అరుణ ఎంత సంబరపడింది, ఎంత హడావిడి చేసింది. మేము అలా వెళ్ళొస్తాం అన్నయ్య అన్నాడు శేఖరం. ఆ బ్యాంక్ నుండి వస్తాను అన్నాడు రాజేంద్ర. శేఖరం రెడ్డి వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళగానే భార్య మీద విరుచుకుపడ్డాడు రాజేంద్ర. నీకు ఈ జన్మకి బుద్ధి రాదు, వాళ్ళనొక్కసారి పలకరిద్దామన్న జ్ఞానం లేకపోయాక ఇంకెందుకు బ్రతకటం అనవసరం అంటారా, దండగంటారా? తన మామూలు ధోరణిలో అంది కుసుమ. అసలే ఉడికిపోతుంది. చిచి, ఇంకా బుద్ధి రాలేదు. నా వాళ్ళు నా వాళ్ళు అంటూ మిడిసిపడ్డావు. చేశాడుగా, బాగా బుద్ధి వచ్చేటట్టు చేశాడు. అయితే ఏంలే, నా కళ్ళు తెరిపించాడు. కుసుమకి గొంతు వరకు వచ్చింది కోపం. ఎప్పుడూ ఎంతో సునాయాసంగా తడుముకోకుండా మాట్లాడే కుసుమ ఇప్పుడు చప్పున ఏమీ మాట్లాడలేకపోయింది. విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రత్న రమేష్ హాల్లోకి పరిగెత్తి బల్లుల్లా గోడకి అతుక్కున్నట్టుగా నిలబడ్డారు, భయంతో కళ్ళు వెడల్పు చేసుకుని. శర్మ మీద కుసుమకి చాలా కోపంగా ఉంది. వాడి మూలంగానే తనింత లోకువైపోయింది అని బాధపడింది. రాజేంద్రకి తెలియకుండా అక్కగారికి టెలిగ్రామ్ ఇప్పించింది. శర్మ చేసిన పని వెంటనే వచ్చి రత్నం తీసుకెళ్ళమని. వాళ్ళు వస్తారని కుసుమకు నమ్మకం లేదు. నాలుగు రోజులు సద్దుమణిగాక తనే రత్నని దించి దులిపి రావాలనుకుంటుంది. మనసులో కూడా శర్మకి తనిచ్చిన లోకువేనని ఒప్పుకోదు కుసుమ. ఏమో వాడిలా చేస్తాడని కలగందా? పోనీ ఏదో బాగుపడతాడు ఆ పెద్ద కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటాడు అనుకుంది. ఎంత తన మాట విన్నా అంతంత డబ్బు ఇస్తానంటే భర్త ఒప్పుకోడని తను నానా గడ్డి గరిచి డబ్బిస్తే బాగానే చేశాడు. ఎదురుగా శర్మ కనిపిస్తే ఏం చేసేదో కుసుమ. పైగా ముంగిలా ఉంటాడు. కానీ శర్మ చాలా నేర్పు కలవాడే. ఎవరిని ఎలా మచ్చిక చేసుకోవాలో బాగా తెలుసు. పుట్టింటి తరపు వాళ్ళంటేనే కుసుమకి ఒళ్ళు తెలియదు. అలాంటిది శర్మ బుట్టలో చాలా తేలిగ్గా పడింది కుసుమ. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.